ముకుందా జ్యువెలర్స్ ఫస్ట్ అవర్ ఫ్యాక్టరీ అవుట్లెట్ లో నక్షి మేళా అక్టోబర్ ట్వంటీ ఫిఫ్త్ నుంచి సెకండ్ నవంబర్ వరకు పెట్టాను ఇంకేమిటి పని ఉంటుంది ఈ బంగారం కాను ఇంత మంచి వార్త ఎవరికి చెప్పొద్దంటావే ఉండు జ్యోతి నేను చెప్పేది పూర్తిగా వినమ్మా ఏమిటే పెళ్ళ ఇంకా ఏడాది కూడా కాలేదు అప్పుడే నాకు పిల్లలేందుకు చెప్పు అయితే ఏమంటా ఏం లేదు ఇరకల వెంక మీద పోవడానికి ఏదో మందుస్తుందట అది నేను వేసేసుకుంటాను పిచ్చి పిచ్చిగా వాగా అంటే చెప్పు తీసి కొడతాను బావా నేను అడుగుతాను నువ్వు కాదనకూడదు అయ్యో రామా భార్య కాస్త ప్రేమగా అడిగితేనే ఏమోడు ఏం కాదనిలేడే ఇంత గట్టిగా కౌలించుకుంటే ఏం కాదంటాడు ఏం కావాలి చెప్పు మరే మరే మరి గుండి కావాలా అదేం కాదు గుండి కావాలా అది కాదు ఏం కావాలో చెప్పు మరి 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 పెళ్ళైన ఏడాదికి పిల్లలు పుట్టే వాళ్ళ మీద నీ అభిప్రాయం ఏంటి ఏడాదికి పుడితే అదృష్టవంతులు తొమ్మిది నెలలకి పుడితే మంచి కష్టజీవులు అనమాట నాలుగైదు సంవత్సరాల తర్వాత పుడితే వాళ్ళ మొహం వాళ్ళ గురించి కూడా ఒక అభిప్రాయం పొట్టి భద్రగస్తులు అనమాట అవును నువ్వేది అడుగుతా అని చెప్పి ఏమిటి అడుగుతావుంటో మర్యాదగా చెప్తావా లేకపోతే వెళ్ళి నీళ్ళు నీదంతా కంగారే ఏది సరిగా వినవు చెప్తే చెప్పు నేను నెల తప్పాను తప్పే నీళ్లు నీళ్ళు పెట్టవా ఏది అర్థం కాదు ఒక నెల కాదు మూడు నెలల వరుసగా తప్పాను బా మూడు నెలలు కాబట్టి ఆరు నెలలు తప్పవా ఇప్పుడు ఏం పోయింది తర్వాత మాట్లాడుకోవచ్చు వెళ్ళి నీళ్ళు పెట్టినా చెవడ పడితే వరుసగా మూడు నెలలు చెప్పాననావా మూడు నెలలు అది కాదు బాబా నేను చెప్పేది కాస్త ఆలోచించు ఏంటో ఆయన చెప్పేది నేను ఆలోచించేది పడక నిద్ర వస్తుందే మరి ఇంత తొందరగా పిల్లలు ఎందుకు చెప్పు ఆ ఇంకా చిన్న పిల్లలే అవును ఈ మాట చెప్తే మీ అమ్మేది అందన్నా ఏమంది చెప్పు తీసుకు కొడతానంది చెప్పు తీసుకు కొడతానంది నీ అమ్మ కేవలం మాటల్లో అందే నేను కొట్టి చూపిస్తాను అనుకున్నావు ఏంటే ఏంటే అయ్యో అయ్యో ఏంటే ఈ మహారాజు గారికి మహాలక్ష్మి పుట్టింది నా కూతురు పుట్టిందా రే ఇదిగో ఈ వందల మంది మీ విశ్వచ్చు పెట్టుకోవడానికే బిడ్డలా ఎలాగైతే కన్నావులే గొప్పగా పిల్లకు స్నానం చేయించడం కూడా రాకపోతే ఎలా ప్రతిరోజు ఎవరు ఈ పనులన్నీ చేయడానికి చిచి ఇదంతా నాకు అలవాట్లేదు ఆహా నాకు మాత్రం ఉందా నేనేమైనా ఐదు ఆరుగురు కన్నానా ఆడదన్న తర్వాత ఇవన్నీ తనంతటి తనే నేర్చుకోవాలి బావా ఓ పంచి పిల్లకి నీళ్లు పోయడం పాలు పట్టడం ఇవన్నీ నువ్వు నేర్చుకో పెద్ద పని అయినట్టు సేవ చేయడం నేర్చుకున్నవాడి బిడ్డకు నీళ్ళు పోస్తే ఇద్దరు పోతులేనా నువ్వు రాబోతే ఎవరు చేసేవారు నేనే కదా మెక్క చేస్తా మీరిద్దరూ కలిసి నన్నే వెగతాడి చేయక్కర్లేదు దానిగి నా పని నేనే చేసుకుంటాను మీ అక్క మా లావు కలదే పిల్ల వాళ్ళు నవ్వుతుంటే దాని తీసుకురా మొగుడు పిల్లలు ఇద్దరు కలిసి నా చేత పనులు చేయించుకుంటున్నారు ఎక్కడ నువ్వు తాతయ్య గారి ఇంటికి వెళ్ళాను ఈ శనిగ్రహం అప్పుడే నిలిచిపోయిందా ఎవరు శనిగ్రహం ఎవరు శనిగ్రహం పసిబిడ్డను ఇంట్లో ఒంటరిగా వదిలిపెట్టి పెత్తనాలు చాలక ఇంకా శనిగ్రహం ఉంటున్నావా శనిగ్రహం అని వెళ్ళేటప్పటికి నిద్రపోతుంది అవును నువ్వు వెళ్ళేటప్పుడు నిద్రపోతుందని నువ్వు ఇంటికి వరకు నిద్రపోతున్నా ఉంటుంది అనుకున్నావా నేను రావటం కూర్చోవలసేది ఏమైతే తెలుసా ఉయ్యాలు లంచ్ కింద పడేది ఉయ్యాల నుంచి కాకపోతే మేడం నుంచి పడ్డానికి మనకి మేడం లేవుగా కాకుండా సమాధానం తాతయ్య అవన్నీ సర్దుకొని వచ్చేసరికి తాతయ్య తాతయ్య దొరికాడు ఇవ్వ నీ తాతయ్య చాలా డబ్బున్నాడు నువ్వు వెళ్ళినా వెళ్ళకపోయా ఆయన చూసుకోవడానికి పది మంది నౌకర్లు ఉన్నారు నువ్వు ఆయన గురించి ప్రత్యేకంగా తాపత్రపడాల్సిన అవసరం లేదు ఇవ్వ చెప్తున్నాను మళ్ళీ ఆ ఇంట్లో అడుగు పెట్టడానికి వీల్లేదు ఎందుకు వెళ్తే ఏం చేస్తావు పళ్ళు రాలకొడతాను

నీ మనసు ఇప్పుడు శాంతించిందా నేను రాను వెళ్ళు నీ కూతురు కాపురం ముచ్చట్లేదు విన్నావా ఏంటండి అల్లుడి మంచితనం చూసుకొని ఇష్టం వచ్చినట్టు పిచ్చి పిచ్చి వేషాలు వేస్తుందట ఎవరు చెప్పారు మీకు మన సంగతులు ఊరందరికీ తెలిసేదాకా మందాక రావు ఒకసారి వెళ్ళి మందలించిరాతికైపోయింది ఓ సుఖం లేదు సంతోషం లేదు ఈ శనిగ్రహం ఏడుపుతను బాయిలర్ వంటతోనే నా ప్రాణాలు పోతున్నాయి నిన్ను కొట్టేరెడ్డి చూడు చాలా చాలేవా బాడాయ్ నోర్లేని పస్తానికి నీ బెదిరింపులు తెలుస్తాయా నోరెందుకు లేదు పెంకులు ఎగిరిపోయినా ఏడవడానికి పెద్ద నోరేసుకుని మరి పుట్టింది శని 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 గ్రహం అని నోర్మై పస్తాను పట్టుకుని శని శని అంటావు బుద్ధి లేదు నీకు ఆడదన్న తర్వాత కాస్త ఓర్పు సహనం ఉండాలి కానీ అవతల బారా చదువుతారా నేను నీలాగే చిరాకు ఉంటే ఇంత దానివే అయ్యేదానివే నేను దీనిలాగే ఏడ్చుంటే నీకు తెలిసేది పాపం పట పాట నవ్వుతూ ఉండేదాన్ని దీనికంటే ఎక్కువ గడవ చేసేదాని పర్లే పాలు పెట్టిన నిద్రపుతాను వంట అయినా కొచ్చి తీసుకెళ్ళి అమ్మా సాయంత్రం దాకా తీసురాకు పీట వదిలింది ఛీ జానకమ్మ గారు ఆ వస్తుంటే జానగమ్మ రావుడు ఇలా వచ్చావు చిన్న గారి గురించి మీతో చెబుదామని వచ్చానమ్మా ఏటో చెప్పు పెద్దబాబు గారు పోయిన కానించి చిన్నబాబు గారి పరిస్థితి ఏం బాగోలేదమ్మా ఇరవై నాలుగు గంటలు తాగుతూ సరిగ్గా భోజనం కూడా చేయటం లేదమ్మా మీరైనా వచ్చి కాస్త మందలించండమ్మా నాకు తెలుసు జానికి నువ్వు వస్తావని తెలుసు నన్ను ఇలా అడుగుతావని తెలుసు నేను తాగుడు మానేయాలి పెళ్లి చేసుకోవాలి అంతేగా నిన్న ఒక ప్రశ్న అడుగుతాను సమాధానం చెప్తావా నువ్వు సుఖంగా సంతోషంగా కాపురం చేస్తున్నావా నిజం చెప్పు నాకు తెలుసు నువ్వు చెప్పలేవు నిన్ను నువ్వు మోసం చేసుకుని అబద్ధం చెప్పలేవు నీ కాపురం సుఖంగా లేదు సందర్భం వచ్చింది కాబట్టి ఒక నిజం చెప్తాను ఈ నిజం ఆ రోజు నేను నీకు చెప్పగలిగింటే మన ఇద్దరి జీవితాలు వేరే విధంగా ఉండేవి నిన్ను నేను మనస్ఫూర్తిగా అంతేకాదు ఈ రోజుకి ప్రేమిస్తూనే ఉన్నాను చిన్నబాబు ఏమిటి నువ్వు మాట్లాడేది ఏమిటో నీకు పిలుస్తుందా నేను దాన్ని నాతో ఇలా మాట్లాడకూడదు జానకి నేను నిజం చెప్తున్నాను నిజం చెప్పడానికి కూడా కొన్ని హద్దులు ఉంటాయి అవన్నీ ఆలోచించబట్టే నువ్వు నాకు తప్పకుండా పోయావు ఆ పెళ్లి చేసుకుని నువ్వు సుఖపడింది లేదు నువ్వు లేని నా జీవితానికి ఏ సుఖం లేదు ఇక ఈ జీవితాలు ఇంతేనా ఇంత ఇంతకైనా చేసేదే ఉంది ఉంది దానికి మరో మార్గం ఉంది చేస్తావా ఏమిటి నాతో వచ్చాయి ఎక్కడికైనా పోయి సుఖంగా బ్రతుకుదాం బాగా ఆలోచించు దీనికి ధైర్యం కావాలి సాంప్రదాయాలు చట్టబండులు అంటూ ఆలోచిస్తే ఈ ముడి పెడదు మనసులో ముడిపడకపోతే నీ మెడలో వేలాడుతున్న ఆ పసుపు తాడికి మూడు ముళ్ళున ఒకటే ముప్పై ముళ్ళు ఒకటే ఇష్టం లేని కాపురం చేస్తూ నీకు నువ్వు అన్యాయం చేసుకుంటూ నీ భర్తకు కూడా అన్యాయం చేయకు నీ కోసం అనుక్షణం తప్పిస్తున్న నాకు న్యాయం చేయి బాగా ఆలోచించుకొని ఓ నిర్ణయం తీసుకో నన్ను తాగొద్దని కదా నువ్వు అన్నావు తాగను ఎప్పటి వరకు తెలుసా ఈ రోజు రాత్రి పన్నెండు గంటల వరకు నీ కోసం ఊరు బయట తోట దగ్గర వెయిట్ చేస్తూ ఉంటాను నువ్వు వస్తే ఇది నాకు శాశ్వతంగా దూరం అవుతుంది రాకపోతే దీనికి నేను శాశ్వతంగా సొంతమైపోతాను వెళ్ళు బాగా ఆలోచించుకొని నిర్ణయించుకో ఆనకి మురళి నీతో మాట్లాడినంత విన్నాను కంగారు పడకు నేను చెప్పను నువ్వు నన్ను చీడ పురుగని పేడ పురుగని చాలా సార్లు అన్నావు నేనెప్పుడు ఫీల్ అవ్వలేదు అవ్వను ఎందుకంటే నిజానికి నేను పట్టు పురుగు లాంటి పురుషుణ్ణి పట్టుదారులు లాంటి అందమైన ఐడియాలు ఇస్తాను నీకు మంచి సలహా చెప్తా విను మురళి నేను అడిగినట్టు తప్పేమీ లేదు నువ్వు అతను కూడా అవును మన పురాణాలు తిరిగే చూడు ఎన్ని ఉదాహరణలు ఉన్నాయో బృహస్పతి భార్య తార తన భర్త దగ్గర చదువుకోవడానికి వచ్చిన చంద్రుడితో లేచిపోయింది ఆవిడ్ని పతివ్రత కాదన్నారా ఎవరన్నా రాముడి కాలుదగిలి మళ్లీ మనిషిగురు చూపెట్టిన ద్రౌపదిని నువ్వు పతివ్రత కాదు అంటానికి ఈ దేశంలో దమ్ముందా ఎవరికన్నా అంచా మురళడిగిన అంటూ తప్పేమీ లేదు నువ్వు అతను కూడా వెళ్ళిపో వ్యవసాయం చేసే మోగుడు ఎప్పుడు ఏడ్చే పిల్ల ఇదంతా ఓ పేడకల్లా మర్చిపో ఈ బంధాలన్నీ తెంచుకుని స్వేచ్ఛగా ఎగిరిపో

लिस्ट పనే ఉంది తప్ప కదిలితేనే ఎంత నిద్రలో ఉన్న తల్లి కూడా ఉలికి పెళ్లి వేస్తుంది అలాంటిది కన్నబిడ్డ కల ముందే ఒక్క పట్టేడుస్తుంది కదలకుండా మెదలకుండా రాయలే కూర్చున్నావే నువ్వు ఒక ఆడుదానివేనా నువ్వు ఒక తల్లిదేనా ఇప్పుడు ఏం కేకలు ఏదో ఆలోచన పట్టించుకోలేదు అవునే నువ్వేది పట్టించుకున్నావు ఎప్పుడు పట్టించుకున్నావు కన్న పెట్టికి ఒక పూట ప్రేమతో పాలిచ్చావా లేదు కట్టుకున్న మూగుడు నాకు ఒక పూట శ్రద్ధగా భోజనం పెట్టావా లేదు నీకు ఈ మూడు అక్కర్లేదు ఈ సంవత్సరం అక్కర్లేదు ఏది అక్కర్లేదు నీ ఆలోచన వేరు ఆశలు వేరు నీ కళ్ళ వేరు అవును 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 నా ఆలోచనలు ఆశలు కళలు అన్ని వేరు నిన్ను పెళ్లి చేసుకుని నేను సుఖపడింది ఏమిటి గొడ్లకు పెట్టడం రోజు నీకు పొలానికి భోజనం తీసుకురావడం ఇరవై నాలుగు గంటలు ఏడ్ చేసి ఇవ్వడని లాడించడం అంతేగా నిజం చెప్తే ఎందుకు ఆర్పులు నేనెంత చెప్పినా వినకుండా నీకిచ్చి పెళ్లి చేసి నా గుర్తు పోతారు తప్పునేది కదే తప్పంత నాది నీకు నా మీద ప్రేమ ఉన్నా లేకపోయినా నీ మీద నాకున్న ప్రేమ కొద్దీ నెత్తిన పెట్టుకుని ఊరిగాను చూడు అది నేను చేసిన తప్పే ఈ పెంకితనాన్ని మంకుతనాన్ని నువ్వు ఏనాటికైనా మార్చుకోలేకపోతావు ఆశపడ్డాను చూడు అది నేను చేసిన తప్పు దానికి మగవాన్ని దేవుడిగా మార్చినా పశువుగా మార్చినా ఆడదే కారణం నువ్వు నన్ను దేవుడిగా మార్చే శక్తి నీకు ఎలా అవ్వలేదు కనీసం పశువునాన్నే మార్చు పశువుగా నేను పశువుల్లోనే పెరిగావు పుతువుల్లోనే ప్రవర్తిస్తున్నావు మనసులో ముడిపడకపోయిన తర్వాత నీ మెళ్ళలో వేలాడుతున్న పసుపు తాడుకు మూడు ముళ్ళున్నా ఒకటే ముప్పై ముళ్ళున్నా ఒకటే ఇష్టం లేని కాపురం చేసుకుంటూ నీకు నువ్వు అన్యాయం చేసుకుంటూ నీ భర్తకు కూడా అన్యాయం చేయి నీ కోసం అనుక్షణం తప్పిస్తున్న నాకు న్యాయం పురాణాలు బృహస్పతి భార్య చేసి భర్త దగ్గర చదువుకోవడానికి వచ్చిన చంద్రుడితో లేచిపోయింది ఆవిడ్ పతిర్రత కాదన్నారా ఎవరమ్మా వ్యవసాయం ముగుడు ఎప్పుడు ఇదంతా పేరు మర్చిపోయి అర్థం నీ కోసం ఊరు బయట గుడి దగ్గర వెయిట్ నువ్వు వస్తే ఇంజనాకు శాశ్వతంగా దూరం అవుతాం రాకపోతే దానికి నేను శాశ్వతంగా సంఘం అయిపోయి వెరీ వెరీ బాగా ఆలోచించి నిర్ణయించాయి బాగా ఆలోచించి నిర్ణయిస్తాయి బాగా ఆలోచించి నిర్ణయిస్తాయి నా కోసం నా కోసం నా కోసం వచ్చాయి